ఆర్డీవ్ సార్ మాట్లాడతాను ఆయన జీవితాను చెప్పలేదు కానీ పర్మిషన్ సార్ దగ్గర నుంచి పర్మిషన్ ఆయన ఇవ్వాలి కదా పర్మిషన్ లెటర్ నుంచి ఇవ్వాలి కదా మాట్లాడతాను ఆర్డీ పోతాం ఆర్డీ పోతాం

ಭೋಜನೂ ಅದೇ ಅನ್ನೂ ಇವರು ఎందుకు ఇంటికాడిపోతం పెట్టి షెడ్యూల్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇది హలో ఉన్నబ్బా నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నా పర్లేదు పర్లేదు నాకు నేను ఇక్కడ ఈ వేలుపల్లిలో ఊర్లో ఉన్నా అంటే జనరల్ గా నా వెహికల్స్ కానీ పాంప్లేట్స్ కానీ ఏమి లేవు ప్రచార రథాలు కానీ మైకులు కానీ ఏమి లేవు డ్రమ్స్ మాత్రం పెట్టినారో అది ఆపేయమంటే ఆపేస్తాను పర్సనల్గా నేను తిరగడానికి కూడా ఇబ్బంది ఉందా ఏం మా చేతిలో లేకుండా తిరగడానికి ఏమైనా ఇబ్బంది ఉందా ఎలక్షన్ దీనికి ప్రొసీజర్లో అది వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తూ ఉంటే నాకు మామూలుగా నేను తిరగడానికి ఏముంటుంది నేను మామూలుగా ఊర్లో తిరిగేదానికి ఏం సమస్య అని అంతే ఇంకేం లేదు ಪರ್ಮಿಷನ್ ಕಾವಿರೋ ಪರ್ಮಿಷನ್ ಆಲ್ರೆಡಿ ನಿನ್ನ ಜನರಲ್ ಐತೆ ವೆಹಿಕಲ್ ಪರ್ಮಿಷನ್ ಮನುಷ್ಯ ಮನಸ್ಸು ಕೂಡ ಪರ್ಮಿಷನ್ ಕದ ಓಕೆ ಅದೇ ಥ್ಯಾಂಕ್ ಯು ಪರ್ಮಿಷನ್ ಓಕೆ

హలో ఆ గారు నమస్కారం నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఒకటి మనకు వెహికల్ పర్మిషన్ కానీ మైక్ పర్మిషన్ కానీ ఏది ఏది నేను వాడట్లే జనరల్గా నిన్నైతే మీకు పర్మిషన్ ఇచ్చాం రాసాం వెహికల్ పర్మిషన్ మాత్రం రాసాం వెహికల్ పర్మిషన్ జనరల్గా క్యాంపెయిన్కు పర్మిషన్ అనేది మామూలు క్యాంపెయిన్ ఊర్లు తిరగడానికి పర్మిషన్ అనేది లేదు కదా మనం షెడ్యూల్ మేము కావాలని ఇచ్చేస్తాము షెడ్యూల్ కావాలంటే వస్తాము అంటే పలానా రోజు పలానా అని చెప్పలేము కదా ఇప్పుడు షెడ్యూల్ అంటే మాకు ఊర్లో ఒకసారి ఆ అదేం చేస్తామే ఇబ్బంది ఏమలేదు నాకి నేను మూర్లేకు పోవడానికి కూడా పర్మిషన్ కావాలా అంటే నేను అదేడు చెప్తాను ప్రొసీజర్ ఇట్లానే కరవాలి కిని అవుతది అడ అడ ముందు కచ్చతలా తీసుకురా ర్యాలీకైతే కచ్చతలా తీసుకురా నేను ర్యాలీ చేయట్లేదు కదా డోర్ టు డోర్ కా అంటే జనరల్గా మేము షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ మారుతూ ఉంటాయి ఇప్పుడు మాకు ఎవరో లీడర్ వస్తాడు లేకపోతే చేంజ్ అవుతూ ఉంటుంది క్యాన్సిల్ అవుతూ ఉంటాయి ఇప్పుడు మీకు ఇంటిమేట్ చేసేస్తాంలేండి రోజు నేను ఆఫ్టర్నూన్ దాకా అయిపోయింది ఊరు కూడా అయిపోయింది ఇక నేను క్లోజ్ చేసేస్తున్నాను మాకు లోకేష్ వస్తున్నాడని నేను మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నాను బ్యాక్ బ్లాక్కి వెళ్ళిపోతున్నాను బట్ నేను ఇప్పుడైతే ఏం వాడట్లేదు ఈ ఊరు నెక్స్ట్ ఊరు తిరిగేసి నేను వెళ్ళిపోతాను అంతే కనపడేసి వెళ్ళిపోతాను మేము ఇప్పుడే ఇస్తాను మీకు పర్మిషన్ ఎంతసేపు పది నిమిషాల్లో మీ దగ్గరికి వస్తుంది కదా మీరు ఇవ్వండి ఈరోజు ఇక్కడ ఖాళీగా ఏం లేదు మొత్తం ఉంది ఇక్కడేం మీకు అబ్స్ట్రాక్షన్ లేదు ఇంకెవరు రావట్లేదు నేను ఇప్పుడే టూ మినిట్స్లో నీకు పంపించేస్తాను కదా రెండో నిమిషాల్లో మీకు వస్తుంది వాట్సాప్లో టైప్ చేసి పంపించేస్తాను ఇప్పుడే మీకు ఏముంది ఇప్పుడే పంపిస్తాను ఓకే రాసేసే ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పుడే ఇచ్చేస్తాను ఇప్పుడేస్తాను ஆயேசா இட்ல கூச்சோம் இப்போ நேரம் சேஃப் பண்ணி நெக்ஸ்ட் முடி ரோஜ் பம்மா பர் அது வாழ்க்கை ಆರ್ಗಿಬೋದ ಮಾತಾಡಿನ ತರ್ವೇ ಸರ್ ಅದೇ ಕ್ಲಾರಿ ಅಂದರೆ ಪುರು ನೀವು తర్వాత క్లారిటీ తీసుకొని ఒకసారి మీరు ఇచ్చేయండి సార్ పొద్దున్న కూడా మాకు తెల్లారితో కూడా వాట్సాప్లో చెక్ చేస్తాము ఆల్రెడీ నాకు అట్టే గురించి ఎందుకంటే పదవి డేట్ ఇచ్చి లాస్ట్ వరకు క్యాంపెయిన్ చేసుకుంటాను ఇచ్చేస్తాను ఒకేసారి ఇస్తాను అంటే రోజు ఈ ఊరు ఈ గంటలు ఈ ఊరు ఇవ్వలేండి ప్రాక్టికల్గా నడవద్దు సార్ ఉండవద్దు మరి షెడ్యూల్ ఉండనే ఉండదు ఎలక్షన్ ఇష్యూ కూడా రాదులే నో ప్రాబ్లం నేను ఈ ఊరి నుంచి వెళ్ళిపోతానలే ఇంకో ఊరికి ఊరు లోపల అయిపోతుంది దారిలోనే సరిపోదు అది ఇష్టం వెళ్ళి ఉంటానులేండి ఏం లేదు అయిపోయింది నాది కూడా అయిపోయింది లేండి ఏం లేదు